హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో ముందు కావడానికి కూడా మళ్ళీ ప్రజాపాలన దరఖాస్తు గురించి అండి. ఈరోజు నేను కూడా ఈ దరఖాస్తు ఇవ్వడానికి వెళ్ళిన వెళ్ళిన తర్వాత తెలిసిందండి బాబు, చాలా మందికి చాలా డౌట్లు ఉన్నాయి. యూట్యూబ్లో నేనే కాదండి, చాలా పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు కూడా ఎట్లా రాయాలనేసి వీడియోస్ అయితే పెడుతున్నారు. మరి చాలామంది చూసుండరు, కానీ అక్కడైతే చాలామంది వీటికి ఏమేమి జతపరచాలి, అసలు ఏంటి అనేది చాలా డౌట్స్ ఉన్నాయి. ఇంట్లో ఉన్న ఫ్యామిలీ అందరి ఆధార్ కార్డు జిరాక్సులు, ఇంకా బ్యాంకు బుక్కులు, ఇంకా ఏంటి క్యాస్ట్ సర్టిఫికెట్లు, గ్యాస్వి, కరెంటువి అన్నీ జిరాక్స్లు పెడుతున్నారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళక ముందే అన్నీ తీసేపిస్తుండ్రు. మళ్ళీ మళ్ళీ మనం పిన్ చేయాల్సి వస్తుంది. ఇట్లాంటి చాలా మందికి చాలా డౌట్లు అవుతున్నాయి. ఇంకా చాలా మందికి అక్కడ డౌట్ వచ్చేది ఏంటి అంటే, ఈ జిరాక్స్లు ఏమేమి పెట్టాలని. ఇంటి యజమాని ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుంటున్నారో, దరఖాస్తు చేసుకుంటున్నారో వాళ్ళ ఆధార్ కార్డు జిరాక్స్ పెట్టండి. ఇంకా మన ఫ్యామిలీలో ఇప్పుడు రేషన్ కార్డులు అయితే మన ఫ్యామిలీ మెంబర్స్ అందరి పేర్లు ఉంటాయి, వాళ్ళ ఆధార్ కార్డులు ఉంటాయి కాబట్టి అదొకటి జీరాక్స్. ఇవి రెండే జీరాక్స్ పెట్టమంటారండి. ఏం పెట్టినా కూడా అక్కడ తీసేపిస్తున్నారు. సో అందుకని అవి రెండు ఉంటే చాలు. ఇంకా ఈ వైట్ రేషన్ కార్డ్ కోసము అప్లై చేసుకుంటున్నారు కదా వాళ్ళైతే దాన్ని ఈ కౌంటర్లు అనేటివి వేరువేరుగా పెట్టిరు. ఏది అంటే రేషన్ కార్డు అప్లికేషన్ పెట్టుకోవడానికి వేరే కౌంటరు, ఇది ప్రజాపాలన దరఖాస్తు తీసుకోవడానికి వేరే కౌంటర్లు, కౌంటర్లు వేరు వేరు ఉన్నాయి. ఈ రేషన్ కార్డు కోసం పెట్టుకున్నప్పుడు దాని వెనుక మన ఆధార్ కార్డు జీరాక్స్ ఒకటి పిన్ చేసి ఇచ్చేసేయాలి. ఇంకా ఈ ప్రజాపాలన దరఖాస్తుకు ఎట్లాగో మళ్ళీ ఆధార్ కార్డు జీరాక్స్ దీనికి ఒకటి పెడతాం కదా, ఇది ఇట్లే ఉంటుంది. ఇంకా రేషన్ కార్డుది జీరాక్స్ పెడతాం. దీనికి రేషన్ కార్డుకు మట్టుకు ఒక ఆధార్ కార్డు జిరాక్స్ పెడితే సరిపోతుంది, అంతే అండి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం చేయాల్సింది. ఇంకా ఫామును మొత్తం అయితే నింపట్లేదండి, అక్కడక్కడ వదిలేస్తున్నారు. సంతకం కూడా వాళ్ళు పెట్టిస్తారు, అక్కడ పోయిన తర్వాత పెట్టిస్తారు అనేసి అనుకుంటున్నారు. కానీ వాళ్ళు రసీదు ఇచ్చేటప్పుడే కొన్ని మర్చిపోతున్నారు. నిజంగా అండి, నేను మీకు కొన్ని చెప్తా. ఇంకా ఎవరన్నా వెళ్ళని వాళ్ళు ఉన్నా, లేదంటే వెళ్ళేటోళ్ళు ఉంటే, మీకు తెలిసిన వాళ్ళు ఉంటే ఆ మాట చెప్పి పంపండి. ఎందుకంటే మనం ఎంత కొన్ని గంటలు లైన్లో నిలబడి లోపలికి వెళ్ళి రసీదు ఇచ్చేస్తున్నాము. ఇంకా మనం కరెక్ట్గా ఇచ్చి కరెక్ట్గా మనం తెచ్చుకోకపోతే మనం ఈ ఫామ్ ఇచ్చి కూడా వేస్టే, మనం లైన్లో నిలబడి కూడా వేస్టే. అసలు ఏం జరిగింది చెప్తాను. ఇంకా మేమైతే వెళ్ళినాము, మాతో పాటు చాలామంది మా ఫ్రెండ్స్, మా మా వీధిలో ఉండే వాళ్ళము చాలామంది వెళ్ళినాము. వెళ్ళిన తర్వాత అందులో కొందరికి వాళ్ళు దరఖాస్తు సంఖ్య వేయడం మర్చిపోయిండ్రు, స్టాంప్ వేసి ఇచ్చేయరు. మేము నడుచుకుంటూ వస్తున్నాం, సగం దూరం వచ్చిన తర్వాత కొందరు చూసుకున్నారు. చూసుకుంటే దరఖాస్తు సంఖ్య లేదు. సో మళ్ళీ రిటర్న్ వెళ్ళి మళ్ళీ దరఖాస్తు సంఖ్య వేయించుకోవాల్సి వచ్చింది. దరఖాస్తు సంఖ్య లేకపోతే చాలా కష్టం, స్టాంపు దరఖాస్తు సంఖ్య ఉండాలి. కాబట్టి మీకు వాళ్ళు రసీదు ఇచ్చిన తర్వాత తప్పకుండా చూసుకోవాల్సింది అదే, మన దరఖాస్తు సంఖ్య ఇక్కడ ఉందా, వాళ్ళ స్టాంప్ ఉందా అని. అయితే ఈ ప్రజాపాలన దరఖాస్తు రసీదు దగ్గర వార్డ్ కోడ్ అన్నది అది మనమే రాయాలండి, వాళ్ళు రాయరంట, రాసుకొని రండి అని ఒకటికి రెండు సార్లు చెప్తుర్రు. యాక్చువల్ దాంట్లో ఆర్పి ఏంటంటే నా ఫ్రెండ్, నిన్న కూడా చెప్పిన. సో ఏదున్నా తను నాకు చెప్తుంది, నాకు వీడియో పెట్టింది, ఆమె వాయిస్ మెసేజ్ పంపింది, మన వాళ్ళందరికీ చెప్పు, మన గ్రూప్లో వాళ్ళకి, మీ ఇంటి దగ్గర వాళ్ళ అందరికీ, అక్కడ తెలిసిన వాళ్ళందరికీ అని. ఎందుకంటే వాళ్ళు తీసుకునేటప్పుడు వాళ్ళకి ఇవన్నీ రాయాలంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి మననే నింపుకొని రమ్మంటున్నారు. మనకే లేట్ అవుతుంది, వాళ్ళకి లేట్ అవుతుంది కదా, ఎందుకంటే పెద్ద కిలోమీటర్ల లైన్ల లైన్ పెద్దగా ఉంటుంది. సో ఫాస్ట్గా కావాలంటే ఇవన్నీ నింపుకొని వెళ్ళాలి. ఇవన్నీ తెలుగులో ఉన్నాయి. ఒక ఐదు నిమిషాలు చక్కగా కూల్గా కూర్చొని మనం చదివితే చక్కగా అన్నీ అర్థమవుతాయి మనకి. ఇక్కడ మన దరఖాస్తు రసీదు ఉంటుంది కదా, ప్రజాపాలన దరఖాస్తు రసీదు దగ్గర వార్డు కోడ్ అనే దగ్గర ఈ కోడ్ నంబర్ రాయండి. శ్రీమతి అనే దగ్గర ఇప్పుడు ఎవరైతే మనం ఇంటి యజమాని మన పేరు రాసుకున్నామో మన పేరు రాసుకోవాలి లేడీస్ది. తర్వాత పక్కన భర్త పేరు రాయాలి. ఇంకా మహాలక్ష్మి పథకానికి మనం పెడుతున్నాం కదా, అన్ని టిక్కులు పెట్టాం కదా, ఆ టిక్కులన్నీ మళ్ళీ ఇక్కడ పెట్టాలి. నిన్న నేను వీడియోలో కూడా చెప్పిండండి, మళ్ళీ చెప్తున్నా. మీకు ఏంది నిన్ననే వీడియో చేసింది మళ్ళీ చెప్తుంది అనుకున్నారు. ఈరోజు అక్కడ ఎంతమంది ఎన్ని డౌట్లు ఉన్నాయి, ఎన్ని నింపాలని నాకు తెలుసు అండి. చాలా మందికి నేను పెన్ను తీసుకెళ్ళి, నా స్టాప్లరు, ఇంకా గమ్ము అవన్నీ తీసుకెళ్ళినా చాలా మందికి హెల్ప్ అయితే చేసినాం. కానీ మనం పొద్దున్న అక్కడే కూర్చొని హెల్ప్ చేయలేం కదా. సో తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నా. ఇంకా నిన్న చేసి ఈరోజు చేస్తుంది, మీకు ఏం పనిలేదు అనుకుంటారు. ఇంకా ఈ గృహజ్యోతి మహాలక్ష్మి పథకానికి సిటీలలో ఉండేటోళ్ళు అయితే పెట్టుకున్నారు, ఇంకా ఇందిరమ్మ ఇండ్ల కోసం కూడా పెట్టుకున్నారు కదా, అవిటికి రైట్కి ఇక్కడ కూడా పెట్టాలండి రసీద్ దగ్గర పెట్టి ఇక్కడ గ్రామము మున్సిపాలిటీ దగ్గర మన వార్డ్ నెంబర్ ఏంటి, మన గ్రామం జిల్లా అది వేసేయండి. వేసేసి వాళ్ళకి ఇస్తేనే వాళ్ళు స్టాంప్ వేసి మనకు దరఖాస్తు సంఖ్య వేసిస్తారు. ఇవన్నీ నింపంగానే ఇంకా దరఖాస్తు సంఖ్య వేయడం కొందరికి మర్చిపోతుండ్రు. సో మర్చిపోతురంటే వాళ్ళు కూడా చాలా బిజీ కదండి, బై మిస్టేక్లో మర్చిపోతారు. అందుకని మనం కూడా చూసుకోవాలి, మనం చూసుకొని మనం వేయించుకొచ్చుకోవాలి. వాళ్ళు చాలా మందికి చూడాలి కదా, మనం ఒక్కరిదే మనం చూసుకోకపోతే వాళ్ళు వేల మందికి చేసేటోళ్ళు, వాళ్ళకి కొన్ని మర్చిపోవడం సహజమే. సో మనం చూసుకోవాలి. అసలు ఫస్ట్ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈ రసీదు తెచ్చుకునేటప్పుడు మీరు మీకు ఇక్కడ దరఖాస్తు సంఖ్య స్టాంపు ఉందా లేదా చూసుకొని తెచ్చుకోండి. ఇంటికి వచ్చిన తర్వాత ఇబ్బంది పడద్దు మళ్ళీ మీరు, సరేనా? అందుకోసం ఈ వీడియో చేస్తున్నా. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే మీరు చెప్పండి, మీ పక్కింటి వాళ్ళకి, ఎదురింటి వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి చెప్పండి ఎవరైనా పోని వాళ్ళు ఉంటే. ఇంకొకటి ఏంటి అంటే ఈ వీడియోని షేర్ చేయండి అబ్బా. షేర్ చేస్తే కూడా మనం ఇంకొకరికి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం ఇట్లాంటి యూస్ఫుల్ వీడియోస్. ఇట్లా వీడియోకి లైక్ ఇవ్వండి, మీరు లైక్ ఇస్తే ఇంకా నలుగురికి రీచ్ చేస్తుంది, అదే రీచ్ అవుతుంది. సో లైక్ ఇవ్వడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.